JP9 news కి స్వాగతం. బులెటిన్ లో హెడ్లైన్స్ చూద్దాం. ముస్లిం రిజర్వేషన్ల కోసం మోడీ సమక్షంలో చంద్రబాబు ఇలా మాట్లాడగలడా? సీఎం జగన్. దేశంలో తొలిసారిగా ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ చొరవతో వినూత్నంగా టెక్స్టైల్ పాలసీ తీసుకొచ్చారు. డాక్టర్ చదువు చదివిన 5 ఏళ్లుగా ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్న వెటర్నరీ డాక్టర్ల ఆవేదన. తెల్లాపూర్లో మాజీ మంత్రి MLA Harish Rao road show. 600అయినా 106అయినా ముస్లింలకు 4% రిజర్వేషన్లు ఉండాల్సిందే, అది మీ జగన్ మాట. ముస్లిం రిజర్వేషన్ల కోసం మోడీ సమక్షంలో చంద్రబాబు ఎలా మాట్లాడగలడా?
ఈ 59 నెలల కాలంలో వారి బ్రతుకులు మార్చడం కోసమే మీ బిడ్డ అడుగులు వేశాడు. కానీ చంద్రబాబు రాజకీయం ఊసర వెళ్ళి రాజకీయం. ఆయన బాగా ముదిరిపోయిన తొండ. ఒక పక్క 4% ముస్లింల రిజర్వేషన్లను రద్దు చేస్తామని శపథం చేసిన బీజేపీ పార్టీతో ఈ చంద్రబాబు జత కడతాడు. మరో పక్క మైనారిటీల ఓట్ల కోసం మైనారిటీలను మోసం చేసేందుకు ఈ చంద్రబాబు డ్రామాలు మొదలెట్టాడు, దొంగ ప్రేమ నటిస్తాడు. కానీ 4% రిజర్వేషన్లను మైనారిటీలకు రద్దు చేస్తామంటా ఉన్న బీజేపీతోనే కొనసాగుతాడట ఈ చంద్రబాబు. మరి ఇంతకన్నా ఊసర వెళ్ళి రాజకీయాలు ఎక్కడైనా ఉంటాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. నేను చెప్తా ఉన్నా, 6 నూరైనా 100 ఆరైనా 4% రిజర్వేషన్లు ఉండి తీరాల్సిందే. ఇది మీ జగన్ మాట, ఇది వైఎస్ఆర్ బిడ్డ మాట. మరి చంద్రబాబు ఇలా మోడీ గారి సమక్షంలో చంద్రబాబు ఇలా మాట్లాడగలుగుతాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. మరి మైనారిటీల రిజర్వేషన్లను రద్దు చేస్తామన్న తరువాత కూడా ఎన్డీఏలో ఎందుకు కొనసాగుతా ఉన్నాడు ఈ చంద్రబాబు?
దేశంలో తొలిసారిగా ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ చొరవతో వినూత్నంగా టెక్స్టైల్ పాలసీ తీసుకొచ్చారు. దీంతో కార్మికులు, రైతులు, తయారీ సంస్థలకు లబ్ధి చేకూరుతోంది. శ్రీ అమిత్ షా, కేంద్ర హోంశాఖ మంత్రి.
की टेक्सटाइल इंडस्ट्रीज के लिए बहुत काम किए हैं। मोदी जी की टेक्सटाइल पॉलिसी बड़ी स्पष्ट है, फार्म से फाइबर तक, फाइबर से फैक्ट्री तक, फैक्ट्री से फैशन तक और फैशन से एक्सपोर्ट तक का पूरा चैनल करना और किसानों को और हमारे मजदूरों को मजबूत करना। मोदी जी ने टेक्सटाइल में पीएलआई पॉलिसी लाकर 8 लाख लोगों को रोजगार देने का काम किया है। भाइयों बहनों, मोदी जी ने 1500 करोड़ से नेशनल टेक्सटाइल मिशन बनाया है और 14,000 करोड़ से पोचमपल्ली में हैंडलूम पार्क लिमिटेड स्थापित करने का काम और व्हाइट गोल्ड टेक्सटाइल पार्क स्थापित करने का काम नरेंद्र मोदी जी ने किया।
డాక్టర్ చదువు చదివిన 5 ఏళ్లుగా ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్న వెటర్నరీ డాక్టర్ల ఆవేదన.
మేము ఇక్కడికి గ్యాదర్ అయిన వాళ్ళం అందరం కూడా 5.5 years bachelor of veterinary science complete చేసిన పశువైద్య పట్టాలు పట్టుకుని ఉద్యోగాలు లేక పశువులకు సేవ చేయాలనే ఉద్దేశం ఉన్న పశువుల హాస్పిటల్లో డాక్టర్ల పోస్టులు ఖాళీగా ఉన్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో రైతుల్ని వాళ్ళకి తీవ్రమైన అన్యాయం జరుగుతున్నా కూడా మేము ప్రభుత్వాల దృష్టికి తీసుకొస్తున్నా కూడా ఎలాంటి మంచి జరగలేదు. కాబట్టి ఈ 5 సంవత్సరాల్లో కూడా మేము మా యొక్క వేదనను ప్రభుత్వానికి అనేక సార్లు తీసుకెళ్లడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో చూసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మాకు 3 సంవత్సరాలు వెటనరీ డాక్టర్స్ రిక్రూట్మెంట్ అనేది జరిగిందండి. అదేవిధంగా అదే టైంలో మేము ఒక 2 సార్లు స్ట్రైక్ చేయడం జరిగింది. అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మా యొక్క స్థావరాలకు వచ్చి మేము చేస్తున్న స్ట్రైక్కి మనకి రాబోయే ప్రభుత్వం రైతు ప్రభుత్వం, మనం రైతులకు కావాల్సిన అన్నీ చేస్తాము అని చెప్పి హామీలు ఇచ్చి మా స్ట్రైకులను తాత్కాలికంగా ముగింపు చేశారు. అదే ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఉద్యోగాలు వస్తాయి, రైతుల జీవితాలు బాగుపడతాయి, పాడి పరిశ్రమ అభివృద్ధి చెందుతుందని ఎంతో ఆశగా ఎదురు చూసిన మాకు ఈ 5 సంవత్సరాలు కన్నీరే మిగిలిందండి. ఈ 5 సంవత్సరాలు కూడా ఒక్క వెటనరీ డాక్టర్ పోస్ట్ కూడా నియామకం జరగలేదు. అదేవిధంగా ఇక్కడ మాకు పోస్టులు నియామకం జరగకపోవడం అనేదే కాకుండా అనేక రోగాలతో మూగ పశువులు అల్లాడిపోతుంటే కింద స్థాయి ఉద్యోగులు అంటే పూర్తి నైపుణ్యం లేక వచ్చిరాని వైద్యంతో ఏ మందులు వాడాలో తెలిసి తెలియక వాడిన వాళ్ళ వల్ల అనేక సమస్యలు సొసైటీలో జరుగుతుంది. ఇది చేప కింద నీరులాగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. దీని గురించి మేము ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సరైన మందులు వాడకపోవడంతో అవన్నీ మనం రోజు ఉపయోగించే ఉత్పత్తులు చిన్న పిల్లల దగ్గర నుంచి పాలిచ్చే తల్లుల వరకు కూడా అనేక మంది ఈ పాలు ఉత్పత్తులు, పెరుగు ఇలాంటి వాటి మీద ఆధారపడి ఉంటారు. అలాంటి నిత్యం తీసుకునే ఉత్పత్తులు అడల్ట్రేట్ అయిపోతూ ఉన్నాయి. వీటి వల్ల రాబోయే తరాలు ఇమ్యూనిటీని కోల్పోతాయి. కొత్త కొత్త జబ్బులు వచ్చినా కూడా వాటిని ఎదుర్కొనే స్థాయిలో ఉండవు. ఇది సొసైటీకి చాలా నష్టాన్ని అయితే తీసుకొస్తుంది. కాబట్టి ఇక్కడ మా నిరుద్యోగం అనేది ఒకటే సమస్య కాదు, మా అవసరం రైతులకి, చిన్న సన్నకారు రైతులకి ముఖ్యంగా చాలా ఉందండి. ఎందుకంటే వ్యవసాయ రంగం అనేది ఎంత ఇంపార్టెంటో ఒక రైతుకి పాడి అనేది కూడా ఎంతో ఇంపార్టెంట్. వాళ్ళ డైలీ నీడ్స్ కానీ, రోజు జీవన విధానం కానీ, వాళ్ళ కుటుంబ పోషణ కానీ ఈ ఉత్పత్తుల మీద ఆధారపడి ఉంటుంది. అలాంటి చిన్న సన్నకారు రైతులు నాణ్యమైన పశువైద్యం దొరక్క గేదెలను, పాడిని పక్కన పెట్టేసి ఇవి మా వల్ల కాదు అని చేతులు ఎత్తేశారు.
పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్ ఖచ్చితంగా వస్తుంది. మేము ఇక్కడికి రావడానికి ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ వెటనరియన్స్ మన పార్టీకి మద్దతుగా ఉన్నారని తెలియజేయడానికి ఒకటి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మా పిఠాపురం ఎమ్మెల్యే అయిన తర్వాత మా ఈ సమస్యను ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మాకు చేయవలసిన న్యాయాన్ని చేస్తారని, ఖచ్చితంగా పోస్టులు తీస్తారని, తద్వారా చిన్న సన్నకారు రైతులకు న్యాయం జరిగేలా చూసుకుంటారని కోరుకుంటున్నాం. ఇది తిరుపతి వెటనరీ యూనివర్సిటీలో మేము మా హామీలు నెరవేర్చమని మేము ఒక 45 రోజులు స్ట్రైక్ చేసామండి. అప్పుడు మా స్ట్రైక్కి సపోర్ట్గా చాలామంది లీడర్స్ వచ్చారు. అప్పటి పశుసంవర్ధక శాఖ మంత్రి సీదిరి అప్పలరాజు గారు కూడా మా యొక్క స్థావరానికి వచ్చి మీ సమస్యలను మేము 10 రోజుల్లో నెరవేరుస్తాము, స్ట్రైక్ని వెంటనే విరమించండి అని మాకు చెప్పడంతో మేము ఆయన మాటకు కట్టుబడి వెంటనే విరమించాం సార్. కానీ ఎన్ని రోజులైనా కూడా సంవత్సరాలు కూడా గడిచాయి కానీ వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన లేదు. పైపచ్చు మేము మళ్ళీ వాళ్ళని కలవడానికి వెళ్ళినప్పుడు వెటనరీ డాక్టర్స్ రిక్రూట్మెంట్ అనేది, ఇది సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కలిసిన ఫోటో అండి. వెటనరీ డాక్టర్స్ రిక్రూట్మెంట్ అనేది మా పాలసీలోనే లేదు అని డైరెక్ట్గా కూడా చెప్పారు సార్. ఇది డాక్టర్స్ లేకుండా ట్రీట్మెంట్ అనేది ఎలా జరుగుతుంది అనేది అది పాలసీకి ఏ విధంగా కరెక్ట్ అని మేము అడుగుతున్నాము. పాలసీకి విరుద్ధమైన పని అని మేము ఇది గట్టిగా చెప్తాము. సీఎం సార్ హామీ నెరవేర్చండి అని మా నిరుద్యోగ పశు వైద్యులు పట్టభద్రులు నిరసన తెలియజేసిన ఎన్నో సందర్భాలు మీడియాలో కవర్ చేయడం జరిగిందండి. ఎన్ని సంవత్సరాల నుంచి మా యొక్క ఘోషను ఎవరూ వినలేదు. రైతులు పడుతున్న బాధల్ని వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినా కూడా ఎవరు పట్టించుకున్నట్టుగా పబ్బం గడిపేశారండి.
తెల్లాపూర్లో మాజీ మంత్రి MLA Harish Rao road show నిర్వహించారు.
తెల్లాపూర్ మా అన్నదమ్ములందరూ క్షమించాలి. సరే, ఈరోజు వెంకట్రామరెడ్డి గారు మీ కాలనీ వాసి, ఆయన కూడా తెల్లాపూర్లోనే ఇల్లు కట్టుకొని 30 మంది ఒకే ఇంట్లో ఉండే తెల్లాపూర్ ముద్దుబిడ్డ, మీ అందరి వాడు వెంకట్రామరెడ్డి గారు. దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఈరోజు తెల్లాపూర్లో మా సోమిరెడ్డి మున్సిపల్ చైర్మన్ గారు కోరితే గతంలో ఎంతో విలువైనటువంటి భూమిని కూడా ఈ ప్రాంతంలో ఇప్పించాం. ఇక్కడ మార్కెట్ యార్డు కోసం, సబ్ స్టేషన్ కోసం, మున్సిపల్ బిల్డింగ్ కోసం, ఫంక్షన్ హాల్ కోసం, దేవాలయం కోసం కూడా చాలా దాదాపు 500 కోట్ల విలువైన భూమిని ఇక్కడ ఇప్పించడం జరిగింది. ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతా ఉంది. ఇలా ఒకటే విషయం ఆలోచించండి, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ముందుకు పోతలేదు, రివర్స్ గేర్లో నడుస్తుంది గవర్నమెంట్. కాంగ్రెస్ వచ్చినాక మంచినీటి సమస్య స్టార్ట్ అయింది, కాంగ్రెస్ వచ్చినాక కరెంటు సమస్య ప్రారంభమైంది, కాంగ్రెస్ వచ్చినాక రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయి ఎవడు ఇల్లు కొంటేటోడు లేడు, ప్లాట్ అమ్మేటోడు లేడు, ఆగమైపోయింది. కాంగ్రెస్ వచ్చిన తర్వాత రైతు బంధు డబ్బులు పట్టలేవు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆసుపత్రుల్లో కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది. కాంగ్రెస్ వచ్చిన తర్వాత తులం బంగారం అన్నారు కానీ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు బంద్ అయిపోయినాయి. బండి ముందుకు పోతలేదు, వెనకకు పోతున్నది. ఆలోచించండి, ఒక కుటుంబ పెద్ద ఎప్పుడైనా తన పరపతిని పెంచుకునే విధంగా మాట్లాడాలి. కానీ రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వం మీద బురద జల్లాలని చెప్పి దివాలా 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 అని మాట్లాడి ఇవాళ ఆయన తీసుకున్న గోయిలో మొత్తం రాష్ట్రాన్ని పడేసిండు. ఏమైంది? రాష్ట్రానికి కొత్తగా పెట్టుబడులు రావడం లేదు, రాష్ట్రంలో కొత్త ఉద్యోగాల కల్పన జరుగుతలేదు. దాంతో రాష్ట్రంలో పెట్టుబడులు రాక ఇవాళ రియల్ ఎస్టేట్ రంగం కూడా బాగా దెబ్బతిన్న ప్రమాదం ఉంది. ముఖ్యంగా 6 గ్యారంటీలు 6 గ్యారంటీలు అన్నారు అక్కా చెల్లెళ్ళారా, ఒక్క గ్యారంటీ అన్న అమలైందా అని నేను అడుగుతా ఉన్నా. మొదటి గ్యారంటీ మహిళలకు 2500 రూపాయలు ఇస్తామన్నారు. ఏ చెల్లెకైనా అక్కకైనా వచ్చాయా? రెండవ గ్యారంటీ అవ్వ తాతల పెన్షన్ ను 4000 చేస్తామన్నారు, వచ్చాయా? 2000ను కేసీఆర్ 200 2000 చేసిండు, కానీ కాంగ్రెస్ 4000ని మోసం చేసింది. రైతు బంధు రాలేదు, రైతు బీమా రాలేదు. ఈరోజు తులం బంగారం అదేందో ఏమో కాంగ్రెస్ వచ్చిన యాళ్ళ కళ్యాణ లక్ష్మి చెక్కు కేసీఆర్ ఇచ్చిండు, మేము దాని సోపతికి తులం కలుపుతామన్నారు. తులము లేదు, కళ్యాణ లక్ష్మి చెక్కు లేదు, బంగారం ధర అయితే కొండెక్కింది. ఆ కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన 5 నెలల్లో 50,000 తులం పై 75,000 రూపాయలకు తులం అయితే అయింది కాంగ్రెస్ పార్టీ వచ్చినాక. అంతకు మించి ఇచ్చింది అయితే ఏమి లేదు. దయచేసి అన్ని విషయాలు ఆలోచించండి. ముఖ్యంగా తెల్లాపూర్ వాసిగా, ఈ జిల్లా కలెక్టర్గా ఎనలేని సేవలు చేసిన ఒక విద్యావంతుణ్ణి మనం పార్లమెంటుకు పంపించగలిగితే డెఫినెట్ గా మీలో ఒకటిగా, ఒక కుటుంబ సభ్యుడిగా వెంకట్రామరెడ్డి గారు మనకు మంచి సేవలు అందించగలుగుతారు. ఇవాళ బీజేపీ వాళ్ళు కూడా వాళ్ళు ఓట్లు అడుగుతారు.
ఎన్నికల వేళ మంగళగిరిలో వైసీపీకి భారీ షాక్. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో టీడీపీలోకి 260 కుటుంబాలు చేరాయి.
ఉత్తరాఖండ్లోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటైన కేదార్నాథ్ ఆలయం శుక్రవారం ఉదయం తెరుచుకుంది. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ఉదయం 7 గంటలకు ఆలయ ప్రధాన తలుపులను అధికారులు తెరిచారు. అనంతరం ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి కుటుంబంతో కలిసి తొలి పూజలోని పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేదారేశ్వరుడికి ముఖ్యమంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పరమేశ్వరుడి పవిత్ర ఆలయాలైన 12 జ్యోతిర్లింగాల్లో కేదార్నాథ్ ఆలయం ఒకటి. చార్ధామ్ యాత్రలో కేదార్నాథ్ దేవాలయం సందర్భాన భాగంగా ఉంటుంది. ప్రతి ఏటా కూడా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి లక్షలాది మంది భక్తులు పరమేశ్వరుడి దర్శనం కోసం కేదార్నాథ్ కు వస్తూ ఉంటారు. కానీ శీతాకాలం సందర్భంగా ఈ ఆలయాన్ని మూసేస్తారు. దాదాపు 6 నెలల పాటు ఇలాగే ఆలయం మూసి ఉంచడం జరుగుతుంది. నేడు 6 నెలల తర్వాత తిరిగి తెరిచిన సందర్భంగా అధికారులంతా ఆలయాన్ని పువ్వులతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. సుమారుగా 40 క్వింటాళ్ల పూలతోటి అందంగా ముస్తాబు చేశారు. భక్తులు ఉదయం నుంచి ఆలయానికి క్యూ కట్టారు. మరోవైపు యమునోత్రి ఆలయం కూడా ఉదయం 7 గంటలకే తెరుచుకుంది. గంగోత్రి ఆలయం మాత్రం మధ్యాహ్నం 12 గంటల 20 నిమిషాలకు తెరుచుకోనుంది. ఇక చార్ధామ్ యాత్రలో భాగమైనటువంటి బద్రీనాథ్ ఆలయాన్ని ఈ నెల 12న తెరవనున్నట్లుగా సమాచారం. Team India super star Royal Challengers Bengaluru మాజీ సారథి విరాట్ కోహ్లీని కింగ్ కోహ్లీ అంటూ అభిమానులు ఎందుకు సంబోధిస్తారో మరోసారి రుజువైంది. ధర్మశాల వేదికగా పంజాబ్ కింగ్స్ తో గురువారం జరిగిన ఐపీఎల్ మ్యాచ్ లో కోహ్లీ బౌండరీ దగ్గర నుంచి చీతాల పరుగు తీస్తూ చిరుతాల పరుగులు తీస్తూ చేసినటువంటి రన్అట్ మ్యాచ్ కే హైలైట్ గా నిలిచింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. దాన్ని చూసిన నెటిజన్లంతా కూడా నోరెళ్లబెడుతున్నారు. బెంగళూరు నిర్దేశించినటువంటి 242 పరుగుల టార్గెట్ ను ఛేదించే క్రమంలో పంజాబ్ 14వ ఓవర్ నాటికి 150 పరుగులకు 5 వికెట్లు కోల్పోయింది. ఆ జట్టు విజయానికి 39 బంతుల్లో 92 పరుగులు కావాల్సింది. అయితే క్రీజ్ లో బ్యాటింగ్ చేస్తున్నటువంటి పంజాబ్ కింగ్స్ జట్టు కెప్టెన్ శామ్ కర్రన్ ఫెర్గ్యూసన్ బౌలింగ్ లోని బంతిని డిప్ మిడ్ వికెట్ దిశగా నెమ్మదిగా ఆడారు. ఫీల్డర్ బౌండరీ వద్ద ఉండటంతో 2 పరుగులు తీద్దామనుకున్నారు. తొలి పరుగు పూర్తి చేసి రెండో పరుగు కోసం పరిగెత్తాడు. అయితే 2 పరుగులను ఆపేందుకు కోహ్లీ మెరుపు వేగంతో పరిగెత్తాడు. బౌండరీ నుంచి సుమారుగా 65 అడుగులు పరిగెత్తుకుంటూ వచ్చి ఒక్క ఉదుటున బంతిని అందుకొని కింద పడిపోతూ ఒంటి చేత్తో వికెట్ల వైపు విసిరాడు. అది కాస్త నేరుగా వికెట్లను తాకడంతో నాన్ స్ట్రైకర్ ఎండ్ వైపు పరిగెడుతున్న శశాంక్ సింగ్ రన్అట్ అయ్యాడు. Telangana లోని కోట్లాది మంది ప్రజల అభిమానాన్ని చూరగొని రాష్ట్ర ముఖ్యమంత్రిగా పేద ప్రజలకు అండగా ప్రజాపాలన చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అహంకారపూరితంగా విమర్శలు చేస్తూ వ్యక్తిగత దూషణలు చేస్తున్న బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి డీకే అరుణను గ్రామాల్లో తిరగనివ్వమని తరిమి కొడతామంటూ షాద్నగర్ కాంగ్రెస్ పార్టీ హెచ్చరించింది. నిన్న జరిగిన DK Aruna MP Navneet Kaur road షోలో సందర్భంగా వారు మాట్లాడిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ నేతలు ధ్వజమెత్తారు. ఒక దశలోనే డీకే అరుణపై కూడా కాంగ్రెస్ నాయకులు నోటికి పని చెప్పారు. గురువారం స్థానిక ఎమ్మెల్యే స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆదివాసీ గిరిజన Congress party coordinator P Raghunayak మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై వ్యక్తిగత దూషణలకు దిగిన డీకే అరుణ ఇది గద్వాల సంస్థానం అనుకుంటున్నారా అని విమర్శించారు. షాద్నగర్ పర్యటనలో గద్వాల దొరసాని డీకే అరుణ తన ఇష్టారాజ్యంగా విమర్శలు చేసి వెళ్లటం ఆమె సంస్కారానికి సరికాదని హితవు పలికారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తన కాలుగోటితో సమానం కాదని, నోట్లో పినాయిల్ పోసి కడిగిన మురికిపోదని అంటూ అనేక విషయాలను ఆమె ప్రస్తావించడం పట్ల తాము తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు.
దగ్గర పోయి మనం చేతులు నిలబెట్టుకొని ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి దొరసానికి మనం సపోర్ట్ చేస్తే వెనకటి కాలంలో చెప్పులు చేతులు పట్టుకొని దొరల ఇంటి ముందు పోయే పరిస్థితి వస్తూ ఉంటుంది. అందుకని అట్లాంటి పరిపాలనకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పేదలకు, గిరిజనులకు, దళితులకు, ముస్లిం మైనార్టీలకు, బీసీ మహిళలకు చాలా పెద్ద ఎత్తున పెద్దపీట వేసి రిజర్వేషన్ కల్పించి, ఉద్యోగాలు కల్పించి, ప్రాజెక్టులు తెచ్చి సంక్షేమ పథకాలు ముందుకు పోతున్నటువంటి మా కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరిస్తారు. ఇట్లాంటి దొరసానులకు వ్యతిరేకంగా రేపు ఓటేస్తారు. ఖచ్చితంగా వంశీచంద్ రెడ్డి గారు చాలా పెద్ద భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. అందుకని ఇలాంటి దొరసాని మాటలను ప్రజలందరూ తిప్పి కొట్టాలని ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ప్రజాస్వామ్యయుతంగా జరుగుతున్నటువంటి ఎన్నికలను వ్యక్తిగత దూషణలతో మాట్లాడుతున్నటువంటి ఒక ఆడపిల్లనే సోయి లేకుండా మాట్లాడుతున్నటువంటి దొరసానమ్మకు వ్యతిరేకంగా ప్రజలందరూ ఓటు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ముస్లిం రిజర్వేషన్ల కోసం మోడీ సమక్షంలో చంద్రబాబు ఎలా మాట్లాడగలడా? సీఎం జగన్. దేశంలో తొలిసారిగా ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ చొరవతో వినూత్నంగా టెక్స్టైల్ పాలసీ తీసుకొచ్చారు. డాక్టర్ చదువు చదివిన 5 ఏళ్లుగా ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్న వెటర్నరీ డాక్టర్ల ఆవేదన. తెల్లాపూర్లో మాజీ మంత్రి MLA Harish Rao road show. ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.